ం సాయి రామ్ బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక తల్లి ఇది ఒక్కటి వింటే చాలు కర్మ ఫలం అంటే ఏంటో తెలుస్తుంది అదేవిధంగా నీ గురుబలం అమాంతం పెరిగి ఈ రోజు ఎనిమిది గంటల లోపే ఒక శుభవార్త అనేది నీ చెవిన పడుతుంది అదృష్టం ఉంటేనే వినగలుగుతావు అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని బాబాగారు మనకి అందించాలి అనుకుంటున్నారండి మరి అది ఏ సందేశమైనా మన జీవితానికి మంచి చేసేదే అయి ఉంటుంది అని చెప్పి మన అందరికీ కూడా తెలిసిన విషయమే కదా మరి ఆ సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారంటే నమ్మకం గౌరవం ఇష్టం ప్రేమ అభిమానం ఉంటాయో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు అదేవిధంగా కామెంట్ సెక్షన్లో ఓం సాయి రామ్ అని చెప్పి చెప్పడం అంటే కామెంట్ పెట్టడం కూడా మర్చిపోవద్దు ఇక చాలా మంది కూడా గురువు గారి గురించి అడుగుతున్నారండి ఒక ఒక్కసారి గురువుగారి గురించి చెప్పండక్క ఎన్నో కష్టాలతో ఇబ్బంది పడిపోతున్నామక్క ఎన్నో సమస్యలు అనేవి మమ్మల్ని సతమతం చేస్తున్నాయక్క అని చెప్పి అడుగుతున్నారు వారందరి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు ఫోన్ నెంబర్ డబల్ నైన్ ఫైవ్ నైన్ ఫోర్ డబల్ టూ డబల్ ఫైవ్ టూ మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం అనేది చెప్పించుకొని ఉంటారు కానీ మీరు ఆశించిన ఫలితాలు అనేవి అక్కడి నుంచి వచ్చుండవు కానీ ఒక్కసారి నమ్మకంతో ఈ గారిని కాంటాక్ట్ అవ్వండి మీ సమస్య ఏదైనా కానివ్వండి ప్రేమ పెళ్ళి ఉద్యోగం రాజకీయం సంతానం లేక ఇబ్బంది పడుతున్నా కానీ భార్యాభర్తల మధ్య గొడవలున్నా కానీ అప్పుల బాధలున్నా కానీ సంపాదించిన ధనం నిలకడలేకపోతున్నా కానీ ఇలా ఎటువంటి సమస్య అయినా కానీ ఆ సమస్యకు తగిన పూజలు చేసి గురువుగారు పరిష్కారాన్ని చూపిస్తారండి ఈ గురువుగారు చెప్ చెప్పింది చెప్పినట్లు వంద శాతం జరుగుతుంది ఈ గురువు గారి ద్వారా లబ్ధి పొందిన వారు ఎంతోమంది ఉన్నారు ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి ఇక బాబాగారి సందేశం విషయానికి వస్తే తల్లి నీ గురుబలం అమాంతం పెరిగేలా నేను చూస్తాను అని చెప్పి మనకి చెప్తున్నారు అంటే కనుక ఇప్పటి మనం ఎన్నో రకాల కష్టాలని అనుభవిస్తూ ఉన్నాము ఎన్నో రకాల సమస్యలతో మనం సతమతమవుతూ ఉన్నాము మరి ఈ సమస్యలు అనేవి ఎన్నిసార్లు బాగు ారి పాదాల మీద పడి బాబా ఈ కష్టంలో ఉన్నామయ్యా ఈ బాధలో ఉన్నామయ్యా ఈ కష్టం తీరేలా చూడండి అయ్యా అని చెప్పి ఎన్నోసార్లు మొరపెట్టుకున్న రోజులు కూడా మన జీవితాలలో ఉన్నాయి కానీ సమస్యలు అనేవి తగ్గినట్లే తగ్గుతున్నాయి కానీ మళ్ళీ ఏదో ఒక రూపాన ఒకటి పోయింది అనుకుంటే మరొక కొత్త సమస్య అది పోతుందిలే అనుకునే సరికే మరొక కొత్త సమస్య అసలు జీవితానికే సుఖం లేదు లేదు సంతోషం లేదు అని చెప్పి ప్రతి నిమిషం కూడా నువ్వు బాధపడిపోతూ ఉన్నావు కదా తల్లి అయితే నీ సమస్యలకు నీ మనసుకి ఓదార్పుని కలిగించడానికి నిన్ను కష్టాల నుంచి బయటపడవేయడానికి ఒక అద్భుతమైన శుభవార్తని ఈరోజు నేను నీ కోసం తీసుకురాబోతున్నాను అది కూడా ఈరోజు రాత్రి ఎనిమిది గంటల లోపే అటువంటి శుభవార్తని చెవిన పడేలా చూస్తాను బిడ్డ ఎవరిలో మార్పు వస్తే నీకు అదృష్టం అనేది అదృష్ట యోగం అనేది కలిసి వస్తుంది అసలు ఎక్కడ తప్పు జరుగుతుంది ఎవరు మారాలి అనుకుంటున్నావు నీ మనసుని అతలాకుతలం చేస్తున్న సమస్య ఏంటి ఇది అంతా కూడా నాకేమీ తెలియంది కాదు ఎందుకంటే ప్రతి రోజు కూడా అనేది నీ నోటి వెంట పలుకుతూ ఉన్నంతసేపు కూడా నేను నీతోనే ఉన్నాను నీ సమస్యలను అనుక్షణం వింటూనే ఉన్నాను ఆ సమస్యల నుంచి నిన్ను బయటపడవేయడానికే ఈరోజు పరిష్కారాన్ని నీకు తీసుకొని వచ్చాను బిడా నాకు తోడు దొరికిన వ్యక్తి కూడా ఇవాల్టి రోజున నన్ను తోడేలులా మారి హింసిస్తున్నాడు బాబా ఎప్పుడు అయినా కానీ నాకు తోడు నాకు ఆనందాన్ని ఇస్తుంది అనుకున్నాను కానీ నాకు తోడేలుగా మారి నా పైనే విషయాన్ని కక్కుతూ ఉంటే నా బాధ ఇంకా ఎవరికి చెప్పుకోవాలి బాబా తోడై నేను నీ వెంటే ఉన్నాను అని పెళ్ళినాడే నాకు ప్రమాణం చేసి ఇవాల్టి రోజు నన్ను నన్ను పీక్కు తింటున్న నా భర్త ఎలా మారతాడు బాబా అని చెప్పి నన్ను ప్రశ్నిస్తూ ఉన్నావు కదా తల్లి అయితే నీ కోసం నేను ఒక చిన్న కథని చెప్తాను జాగ్రత్తగా విను ఈ కథ నీ జీవితంతో ముడిపడి ఉంది ఒక ఊరిలో ఒక బ్రాహ్మణ కుటుంబం ఉంది ఆ బ్రాహ్మణ కుటుంబంలో దంప పతులకు ఒక అందమైన అమ్మాయి కూడా ఉంది ఆ అమ్మాయికి వయసుకు వచ్చిన తరువాత ఒక మంచి పెళ్లి సంబంధాన్ని తల్లిదండ్రులు తీసుకొని వచ్చారు ఇక తల్లిదండ్రులే నిర్ణయం తీసేసుకున్నారు ఈ అబ్బాయినే మా అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేయాలి అని చెప్పి తల్లిదండ్రులు నిర్ణయం తీసుకునే ముందు తన కూతురితో ఒక్క మాట చెప్పలేదు అదేవిధంగా ఆ అబ్బాయిని కూడా తన కూతురికి చూపించలేదు కూతురు చాలా తెలివైన అమ్మాయి తన సొంత నిర్ణయాలు తనే తీసుకుంటూ ఉంటుంది అయితే తల్లిదండ్రులు ఇద్దరు కూడా వచ్చి అమ్మాయి దగ్గర చెప్తారు అమ్మ నీకు ఈడు జోడు సరిగ్గా ఉన్న ఒక మంచి కుర్రోడిని మేము చూసాము ఈ అబ్బాయిని పెళ్లి చేసుకుంటే నువ్వు ఆనందంగా ఉంటావమ్మా అని చెప్పి తల్లిదండ్రులు ఇద్దరు వచ్చి అమ్మాయితో చెప్పగా అమ్మాయి ఏమంటుందంటే అదేంటి నన్ను అడగను అడగలేదు కనీసం అబ్బాయి ముఖాన్ని కూడా నాకు చూపించలేదు నేనెలా ఈ సంబంధాన్ని ఒప్పుకుంటాను అనుకుంటున్నారు నాకేమీ పెళ్ళి అవసరం లేదు నేను చూడని వ్యక్తిని ఎలా చేసుకుంటాను అని చెప్పి అలిగి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతుందనమాట అలా బయటికి వెళ్తూ ఉన్నప్పుడు దారిలో ఆ అమ్మాయికి ఒక రాజు గుర్రం మీద స్వారీ చేస్తూ కనిపిస్తాడు ఆ రాజుకు ఎదురుగా వెళ్ళిన వ్యక్తులందరూ కూడా నమస్కారం అండి నమస్కారం అండి అని చెప్పి శిరస్సును వంచి రాజుకి నమస్కారం చెప్పుకొని పక్కకు వెళ్తూ ఉన్నారనమాట అప్పుడు ఆ అమ్మాయి మనసులో అనుకుంటుంది ఎంతటి గొప్ప వ్యక్తో కదా ఈ రాజు అందుకే అందరూ కూడా చిన్న పెద్ద తేడా లేకుండా ఈ రాజును చూసి నమస్కారం చేసి వెళ్తున్నారు చేసుకుంటే ఇటువంటి వ్యక్తినే పెళ్లి చేసుకోవాలి అని చెప్పి ఆ రాజు గుర్రం వెనుకమాలే నడక ప్రారంభిస్తుందనమాట అయితే ఒక కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఆ రాజుకి ఒక సన్యాసి కనిపిస్తాడు కాషాయం బట్టలు వేసుకున్న ఒక గురువు కనిపిస్తాడనమాట అయితే వెంటనే ఆయన కనిపించిన తర్వాత ఆ రాజు గుర్రం దిగి ఆ గురువు దగ్గరికి వెళ్ళి తన యొక్క పాదాలకు నమస్కారం చేసుకుంటాడు అప్పుడు అమ్మాయి ఏమనుకుంటుంది అంటే కాషాయ వస్త్రాలు ధరించిన వారందరూ కూడా చాలా గొప్ప వ్యక్తులు అయి ఉంటారు ఇంతటి గొప్ప రాజే ఇతని పాదాలకి నమస్కారం చేశాడు అంటే అంటే ఈ సన్యాసి ఎంత గొప్పవాడై ఉంటాడో కదా నేను పెళ్లి చేసుకుంటే ఈ సన్యాసినే పెళ్ళి చేసుకోవాలి అని చెప్పి ఆ రాజు వెనక నడకని ప్రారంభించింది కదా మొదట అక్కడితో ఆపేసి తర్వాత నుంచి సన్యాసి వెనుక నడకనైతే ప్రారంభిస్తుంది అనమాట ఇక సన్యాసి ఎటు వెళ్తే అటు వెళ్తుంది ఇక తరువాత సన్యాసి వినాయకుడి గుడి దగ్గరికి వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేస్తాడు వినాయకుడికి అయితే అప్పుడు అమ్మాయి మనసులో ఏమనుకుంటుంది అంటే ఎంత గొప్ప సన్యాసి ఈయన అసలు ఈయన్ని చూసి ఊరు ఊరంతా కూడా నమస్కరించారు కానీ ఈయన వచ్చి గుళ్ళో ఈ వినాయకుడికి నమస్కరించుకుంటున్నాడు అంటే ఈ వినాయకుడు చాలా గొప్పవాడై ఉంటాడు నేను పెళ్లి చేసుకుంటే ఈ వినాయకుడినే పెళ్లి చేసుకోవాలి అని చెప్పి మనసులో అనుకొని ఆ అమ్మాయి ఆ సన్యాసి వెనుక నడకని ప్రారంభించింది కదా అక్కడితో ఆపేసి ఇక ఆ వినాయకుడి దగ్గరను కూర్చొని అలా వినాయకుడి కళ్ళే చూస్తూ ఉంటుంది కొంచెం సేపటికి అటుగా ఒక కుక్క వచ్చి తను కాలు ఎత్తి ఎప్పుడు ఏ పని అయితే చేస్తుందో అదే పని చేసి అక్కడ వినాయకుడి మీద వెళ్ళిపోతుందనమాట అయితే ఇంత గొప్ప వినాయకుడు ఈయన ఈయన ప్రపంచాన్నే శాసిస్తున్నాడు ఈయన మీద ఈ కుక్క ఇలా చేసి వెళ్తుంది అంటే ఈ కుక్కకి ధైర్యం ఎక్కువ అదేవిధంగా దేవుని మీద ఇలా చేసింది అంటే ఈ కుక్క ఎంత గొప్పదో అని చెప్పి అనుకొని నేను పెళ్లి చేసుకుంటే కుక్కనే చేసుకోవాలి అని చెప్పి అనుకొని ఇకపై కుక్క వెనక నడకని ప్రారంభించింది అనమాట అయితే ఆ కుక్క కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఒక పదిహేను పదహారేళ్ళ పిల్లోడు ఏం చేస్తాడు అంటే ఆ కుక్కని రాళ్ళతో కొట్టడం మొదలు పెడతాడు అలా రాళ్ళతో కొట్టిన తర్వాత కుక్క పరిగెత్తుకుంటూ పారిపోతుందనమాట ఆహా దేవుడి మీదనే అలా చేసిన ఆ కుక్కకి ఈ అబ్బాయి రాయితో బుద్ధి చెప్పాడు అంటే ఈ అబ్బాయి ఎంత గొప్పవాడో అనుకొని ఆ అమ్మాయి ఆ అబ్బాయినే పెళ్లి చేసుకోవాలి అని చెప్పి అనుకుంటుంది అనమాట తర్వాత ఆ అమ్మాయికి సరిజోడి అయిన ఒక వయసుకి సరిజోడి అయిన ఒక అబ్బాయి వచ్చి ఆ కుక్కను తన్నిన పిల్లవాడిని అరే ఆ కుక్కని నేం చేసింది అని చెప్పి రాళ్ళు పెట్టి కొట్టావు తప్పు కదా అలా చేయకూడదు కదా నీకేదన్నా హాని చేస్తేనే నువ్వు కుక్కని కొట్టాలి నీకు ఎటువంటి హాని చేయకుండా దాని దారిన అది వెళుతూ ఉన్నప్పుడు దాన్నెందుకు నువ్వు కొట్టావు అని చెప్పి ఆ అబ్బాయిని గదుముతాడనమాట అప్పుడు ఆ అమ్మాయి ఆహా కుక్కను కొట్టిన ఈ అబ్బాయినే కంట్రోల్లో పెట్టాడు అంటే ఈ అబ్బాయి ఎంత గొప్పవాడో నేను పెళ్లి చేసుకుంటే ఇతన్నే చేసుకోవాలి అని చెప్పి అనుకుంటుందనమాట అలా అనుకున్న వెంటనే ఆ అబ్బాయి పాదాల మీద పడి నేను మిమ్మల్ని ఇష్టపడుతున్నాను నేను పెళ్లి చేసుకుంటే మిమ్మల్ని చేసుకుంటాను అని చెప్పి వెంటనే తన పాదాలను గట్టిగా పట్టుకొని అడుగుతుంది అప్పుడు ఆ అబ్బాయి లెవ్వు నేను నిన్ను కూడా చే అంటే నువ్వు అన్నమాట సరేను నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి సరే ముందు మీ ఇంటికి వెళ్దాం పదా అని చెప్పి వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్తాడు వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్నకి ఈ అబ్బాయిని చూపించి నేను అబ్బాయిని ఇష్టపడుతున్నాను నేను ఈ అబ్బాయినే పెళ్ళి చేసుకుంటాను అని చెప్పి వాళ్ళమ్మకి నాన్నకి చెప్తుంది అయితే వాళ్ళమ్మ నాన్న ఏమంటారు అంటే ఓసిని దుంపదగా మేము చూసింది కూడా ఈ అబ్బాయినే నీకు పెళ్ళి చేస్తాము అని చెప్పి నిన్న చెప్పాం కదా నిన్న చూసిన అబ్బాయి ఈ అబ్బాయే ఈ ఇచ్చే నీకు పెళ్లి చేద్దాము అని చెప్పి మేము నిర్ణయించుకున్నాం నిన్న మళ్ళీ నువ్వు అదే అబ్బాయిని తీసుకొని వచ్చి పెళ్లి చేసుకుంటున్నాను అని చెప్పి చెప్తున్నావేంటి అని చెప్పి అందరూ కూడా నవ్వుకుంటారనమాట అంటే బిడ్డ ఇక్కడ విధి ఎంత విచిత్రమైందో చూసావు కదా అంటే కర్మ ఫలం ఏదైతే అనుభవించాల్సి ఉంటుందో అది ఖచ్చితంగా అనుభవించాల్సిందే అదేవిధంగా ఎప్పుడైతే ఒకరికి ఒకరు పుట్టి ఉంటారో వారికై భగవంతుడు మీరిద్దరే భార్యాభర్తలు అని చెప్పి ముందుగానే నిర్ణయిస్తారు ఆ యొక్క భర్త ఎవరైతే నీకు రావాలి అని రాసిపెట్టి ఉందో అతనే నీకు భర్తగా వస్తాడు ఇక ఈలోపు నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా అతను నిన్ను నీకు భర్తగా రాకూడదు అని చెప్పి నువ్వు ఎంత కోరుకున్నా కూడా ఆ విధి రాతను తప్పించడం అనేది ఎవరి తరం కాదు మరి వచ్చిన భర్త సరిగ్గా లేడు కదా బాబా ఇతను నన్ను ఇంత హింసిస్తున్నాడు ఇంత బాధ పెడుతున్నాడు ఇతని యొక్క ఆగడాలు అరాచకాలు రోజు రోజుకు ఎక్కువైపోతున్నాయి నేను చెప్పిన మాట ఏది కూడా వినడు అసలు నేను భార్యను అని చెప్పే విలువ కానీ నా మాటకు కనీసమైన గౌరవాన్ని కానీ ఇతను నాకు ఇవ్వడు అని చెప్పి చెప్పి ఎన్నోసార్లు నీ మనసులో అనుకుంటూ ఉంటావు అయితే ఈ యొక్క కర్మల నుంచి నువ్వు ఎలా తప్పించుకోవాలి ఆ కర్మఫలం అనేది ఎలా నిన్ను తొలిగి వెళ్ళిపోతుంది మీరిద్దరూ కూడా ఒకరికొకరు ఎలా గౌరవం ఇచ్చుకోవాలి ఆ యొక్క ఫలితం అనేది శుభ ఫలితం నీకు ఏ విధంగా రావాలి అనేది నేనిప్పుడు నీకు చెప్పబోతున్నాను బిడ్డ ఎప్పుడైనా కానీ ప్రతి అమ్మాయి కూడా నాకు అందంగా ఉన్న భర్త రాకపోయినా పర్వాలేదు నన్ను ప్రేమగా చిన్న పిల్లలాగా చక్కగా నాకు మాటకి గౌరవాన్నిచ్చి నలుగురిలో నన్ను ఒక మంచి స్థాయిలో నుంచో పెట్టే వ్యక్తి రావాలి అని చెప్పి ప్రతి ఒక్క అమ్మాయి అనుకుంటుంది కానీ జన్మల యొక్క పుణ్య ఫలాల ఫలితమే నీకు ఎటువంటి భర్త రావాలి అని చెప్పి భగవంతుడు ముందుగానే నిర్ణయించబెట్టాడు కనుక ఆ యొక్క కర్మలని నువ్వు ఎలా తొలగించుకోవాలి అంటే కనుక బిడ్డ నువ్వు పడుతున్న కష్టం అనేది చాలా విలువైనది ఈ యొక్క కష్టానికి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోమ్మా నువ్వు పడుతున్న ప్రతి కష్టానికి కూడా క ఖచ్చితంగా సుఖమనేది రాసిపెట్టి ఉంటుంది నీవు పడుతున్న బాధలన్నింటినీ కూడా నీవు ఎంతో ఓర్పుతో భరిస్తూ వస్తున్నావు ఆ ఓర్పును మెచ్చే నేను నీకు ఈరోజు ఈ సందేశాన్ని వినిపిస్తున్నాను బిడ్డ ఇప్పటి వరకు పడిన కష్టాలన్నీ కూడా చాలమ్మ అది కర్మఫలమైనా కానీ విధి రాతైనా కానీ ఏది ఏమైనా కానీ నీకంటూ కొంత మానవతా విలువలని వి ఉంటాయి వాటిని ఎప్పుడు ఎప్పుడు కూడా నువ్వు దిగజార్చుకోకూడదు తల్లి నేనేం చెప్తున్నాను అనేది నువ్వు జాగ్రత్తగా విను మొదట నువ్వు అతనితో వాదించేటప్పుడు ఎందుకు వాదిస్తున్నాను దీనివల్ల ఉపయోగం ఉందా లేదా దీనివల్ల నా విలువ పెరుగుతుందా తగ్గుతుందా అని ఆలోచన చేసి వాదించు దీనివల్ల ఎటువంటి ఉపయోగం లేదు దీనివల్ల నాకు ఎటువంటి విలువ రాదు ఉన్నది పోవడం తప్పితే అనుకుంటే పూర్తిగా ఆ గొడవని అక్కడితోనే వదిలేసాయి ఎందుకంటే ఎవరిని నమ్ముకొని నువ్వు ఈ భూమి మీదకి రాలేదు బిడ్డ నేను చెప్తున్నది ప్రతీది కూడా నీ మనసుకి కొంచెం కష్టమైనా కూడా ఇది వాస్తవమైన మాట ఎందుకంటే మీ ఇద్దరిని నమ్ముకొని భూమి మీదకి ఇద్దరు బిడ్డలు వచ్చారు మీరిద్దరూ కూడా ఒకరికి ఒకరు గొడవలు పడుతూ మీ జీవితం సగభాగం ఇప్పటికే అయిపోయింది ఇక ఆ బిడ్డ బిడ్డల భవిష్యత్తు గురించి అతను ఎటు ఆలోచన లేకుండా చేస్తున్నాడు మరి కనీసం తల్లివైన నీ బాధ్యతను కూడా నువ్వు మరచి అతని ఆలోచనలతోటి నీ జీవితాన్ని గడుపుకుంటూ వెళ్తే ఇక బిడ్డలకి న్యాయం చేసిన వారు ఎవరుంటారు ఒక్కసారి ఆలోచించు కనుక ఏవి కూడా మనసులో పెట్టుకోకుండా ఈ జీవితం నీది నీకు నచ్చినట్లుగా నువ్వు బ్రతకాలి ఎవరి కోసమో నీ మనసుని కష్టపెట్టుకోకూడదు నీ మనసుని హింసించకూడదు నీ యొక్క మనసుని పాడు చేసుకొని ఆ ఆరోగ్యాన్ని గుల్ల చేసుకోకూడదు కనుక ఏది ఆలోచించకుండా ప్రశాంతంగా ఉన్నావు అంటే బిడ్డ నీ యొక్క భర్తలో నీ యొక్క భర్త మనసులో ఒక మార్పుని నేను ఈరోజు రాత్రి ఎనిమిది గంటలలోపు మార్పునైతే తీసుకురాబోతున్నాను వాస్తవం తల్లి నేను చెప్పేది ఎందుకంటే ఇది కేవలం గురుబలం వల్ల మాత్రమే సాధ్యమవుతుంది నన్ను ఎప్పటి నుంచో ఆరాధిస్తున్న నీకు ఈరోజు ఇంత గొప్ప వరాన్ని అందించబోతున్నాను ఖచ్చితంగా గుర్తుపెట్టుకో ఈరోజు రాత్రి ఎనిమిది గంటలలోపు అతనిలో ఒక చిన్న మార్పు అనేది రాబోతుంది ఈ మార్పు నిన్ను నీ కుటుంబాన్ని నీ బిడ్డలను సంతోష పెట్టబోతోంది అతను నువ్వు కోరుకున్న వ్యక్తిగా మారబోతున్నాడు అంటే నువ్వు ఏదైతే ఆశిస్తున్నావో అతనిలో ఈ మార్పే జరగాలి అని చెప్పి అది ఖచ్చితంగా రాబోతుంది కనుక ఇక దేని గురించి ఆలోచించకుండా ప్రశాంతకరమైన జీవితాన్ని రేపటి నుంచి నువ్వు మొదలుపెట్టు అంతా కూడా సర్దుకుంటుంది అంతా కూడా నీ మనసుకు నచ్చినట్లుగా జరుగుతుంది బిడ్డల గురించి మాత్రమే ఆలోచించి బిడ్డల భవిష్యత్తు గురించి మాత్రమే ఆలోచించి ఇక జీవితంలో ఎలా ముందడుగు వేయాలి అని మాత్రమే ఆలోచించు ఇవాటి రోజున నిన్ను తక్కువగా చూసిన వారే రేపటి రోజున నీ యొక్క భవిష్యత్తును నీ బిడ్డల యొక్క భవిష్యత్తును చూసి నోటి మీద వేలు వేసుకుంటారు ఎందుకంటే మీ జీవితాలలో అంత గొప్ప మార్పు అనేది రోజు రాత్రి నుంచే మొదలవబోతుంది కనుక అంతా కూడా శుభమే జరుగుతుంది దేని గురించి ఆలోచించకుండా ఈ రోజు రాత్రి నుంచి నీలో వచ్చే మార్పును నీ భర్తలో వచ్చే మార్పును చూసి రేపటి నుంచి నీ యొక్క భవిష్యత్తు ఎలా బంగారంలో ఉండబోతుందో సంతోషంగా కలలు కంటూ ఆనందంగా జీవితంలో ముందుకు వెళ్ళమ్మా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి మరి బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను నచ్చింది అనిపిస్తే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్ మొదటిసారి సాయి పిలుపు ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి మరి కొంతమంది బాబా భక్తులకు ఈ వీడియోని షేర్ చేయండి మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాము అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు ఓం సాయిరామ్